ఓం గం ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావాసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. మకర రాశి ఫలితాలను మనం చూసినట్టయితే వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఇక గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే ఐదు ఆరులో గురు సంచారం, తొమ్మిది ఎనిమిదిలో కేతు సంచారం, మూడో స్థానంలో శని భగవాను సంచారం, మూడు రెండులో రాహు యొక్క సంచారం. ఆరో స్థానంలో గురు సంచారం వల్ల కొంత ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవడానికి అవకాశం అనేది ఉంది. అలాగే కొన్ని ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంత ధనం అనేది హాస్పిటల్ కోసం ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది మీకోసమైనా మీ కుటుంబ సభ్యుల కోసమైనా సరే. అలాగే కొత్త ఉద్యోగ వ్యాపార అవకాశాలు అనేవి వస్తాయి కొత్త వారికి. ఆల్రెడీ ఆ రంగంలో ఉన్న వారికి అభివృద్ధి ఉంటూ బాధ్యతలు కూడా పెరుగుతాయి. హాస్పిటల్ కట్టాలన్న వారికి, ఆశ్రమాలు కట్టాలన్న వారికి, చారిటబుల్ ట్రస్టులు నడిపే వారికి మంచి అనువైన కాలము. విదేశీ యాత్రలు చేసేవారికి కూడా మంచి అనువైన కాలము. ఒంటరి జీవితం గడపాలన్న వారికి కూడా మంచి అవకాశం అనేది భావించాలి. విదేశాలలో ధనాదాయం అనేది కూడా పెరగడానికి అవకాశం, అంటే విదేశాల్లో ఉన్నవారికి ధనాదాయం అనేది పెరుగుతుంది. ఎనిమిదవ స్థానంలో కేతు సంచారం వల్ల అత్తగారి వారి అత్తగారి కుటుంబం నుంచి కొంత ఘర్షణ అనేది మొదలవుతుంది. అలాగే బంధువుల నుంచి సమస్యలు ఎదురవుతాయి. స్థిరాస్తి మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది, అంటే ఈ ఆస్తి మనకు వస్తుందా రాదా అనేసి. రెండో స్థానంలో రాహు సంచారం వల్ల కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవడానికి ఆస్కారం అనేది కనిపిస్తుంది. అలాగే విదేశీ భాషలు నేర్చుకునే వారికి ఆ భాషలు తొందరగా వస్తాయి. కుటుంబం నుంచి మీరు ఎడబాటు కానీ, మీ నుంచి కుటుంబం కుటుంబం ఎడబాటు కానీ ఉంటుంది. అంటే ఉద్యోగ, వ్యాపార, విద్యా అవకాశాల వల్ల ఈ ఎడబాటు అనేది ఉంటుంది. అలాగే మాటల వల్ల మన మాటల వల్ల బయట ఘర్షణమైన ఘర్షణలు కూడా జరుగుతాయి. మాట వల్ల మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించండి. ఇక మూడో స్థానంలో శని భగవాన్ సంచారం వల్ల గత ఏడున్నర ఏళ్ళుగా ఏలినాటి శని అనేది ఈ సంవత్సరంతో మీకు పూర్తి అయిపోయింది. ఈ ఏలినాటి శనిలో పెండింగ్ ఉన్న వివాహం కానీ, ఉద్యోగం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయి దశ కూడా మీకు సపోర్ట్ చేసినట్టయితే వాటిలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగి తొలగిపోయి క్రమేపీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మంచి అభివృద్ధి అనేది పొందడానికి అవకాశం అనేది ఉంది. మీరు మరింత మంచి ఫలితాల కోసం నరసింహస్వామి ఆరాధన, దుర్గాదేవి పూజ, గణపతి శ్లోకాలు చదువుకోవటం వల్ల కొంత అభివృద్ధి అనేది ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడు మాత్రమే మీరు మరింత స్పష్టమైన ఫలితాలను పొందగలుగుతారు.
మీ సంవత్సరం ఈ సంవత్సరం మీరు అనుకున్న మంచి మంచి కోరికలన్నీ తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.